Germany లో ఉండేవాళ్ళు క్యాలెండర్లో ఏది నోట్ చేసుకున్నా చేయకపోయినా ఇవైతే మాత్రం ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. డాక్టర్ అపాయింట్మెంట్స్, అందులో డెంటల్ చెకప్ అయితే మాత్రం మిస్ అయ్యామంటే వాళ్ళకి వేలల్లో Fine కట్టాలి. మనం ఒకవేళ అటెండ్ అవ్వలేకపోతున్నామంటే 24 అవర్స్ ముందే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలన్నమాట. Appoitment క్యాన్సిల్ చేసుకోవాలి. లేదనుకుంటే ఇంకా వాళ్ళు ఇమీడియట్గా Fine పంపించేస్తారు. ఇంకా మా వాడికి అయితే ఈసారి డెంటల్ చెకప్కి క్లీనింగ్ సజెస్ట్ చేశారనమాట. సో లాస్ట్ 6 months బ్యాకే చెప్పారు. సో ఈరోజు Appoitment ఇచ్చారనమాట. ఇంకా వచ్చేసాము. చూడండి ఎంత లగ్జరీగా ఉందో వాడికైతే. చక్కగా పైన ఒక మానిటర్ ఉంది, కార్టూన్స్ పెట్టారు పిల్లలకి. చక్కగా చూస్తా కాలు మీద కాలు వేసుకొని పడుకున్నాడు. ఎంత లగ్జరీగా చూడండి వాడికి. నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చింది. పైన ఎల్ఈడి మానిటర్తో డిస్ప్లే అవుతా పిల్లలు చక్కగా చూస్తూ ఉంటే కింద వీళ్ళ ట్రీట్మెంట్ జరిగిపోతూ ఉంటుందన్నమాట. మా వాడైతే మంచిగా ఎంజాయ్ చేశాడు. ఇంకా డాక్టర్ అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసేసింది. ఈ కాస్ట్ అంతా కూడా మనం ఏమీ పే చేయని అవసరం లేదనమాట. మనం మా శాలరీలో నుంచి ఎవ్రీ మంత్ మనం ఇన్సూరెన్స్ పే చేస్తాం కాబట్టి అందులోనే కవర్ అయిపోతుంది. ఒక్క ఇన్సూరెన్స్ కార్డ్ అయితే మాత్రం మర్చిపోకుండా తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట, మనీ అవసరం లేదు. ఇక చీఫ్ డాక్టర్ కూడా వచ్చి చెక్ చేశారు. ఎక్కడో చిన్న క్యావిటీ స్టార్ట్ అవుతుంది అనిపించి వాళ్ళకి సేఫ్టీ కోసం ఇమీడియట్గా ఎక్స్రే కూడా తీశారనమాట. తీసి అంతా బాగుంది, ఏమీ లేదు, అది క్యావిటీ కాదని చెప్పేసి ఇంకా ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చి పంపించారు. మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నాం. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా please like and follow my channel.